Pakistan Punjab రాష్ట్రం కసూర్‌లో సైన్యాధికారుల పిల్లల RaveParty రహస్యం బయటపడింది. ఒక ఫామ్ హౌస్లో పోలీసులు దాడి చేసి ముప్పై మంది అబ్బాయిలు, ఇరవై ఐదు మంది అమ్మాయిలను పట్టుకున్నారు. వివరాల ప్రకారం చాలా మంది ఈ యువకులు, యువతులు పాకిస్తాన్ ఆర్మీ అధికారుల పిల్లలే అని తెలుస్తోంది. ఈ పార్టీలో డ్రగ్స్, అసభ్య కార్యకలాపాలు జరిగాయన్న ఆరోపణలపై పోలీసు చర్యలు చేపట్టారు. ఎస్హెచ్ఓని సస్పెండ్ చేశారు. సామాన్య ముస్లింలపై నైతిక అడ్డంకులను విధించే విధానం, ఉన్నత వర్గాల పిల్లలు విలాసవంతమైన జీవితం గడుపుతుండటంతో పెద్ద వివాదానికి దారితీసింది. పాకిస్తాన్లోని ఈ ద్వంద్వ చరిత్ర నకిలీ నైతికతను మరోసారి బహిర్గతం చేసింది.
क्या बेटा? इधर देखो, ਬਾਹਰ ਦੇ ਮੁਲਕਾਂ ਵਾਲਿਆਂ ਨੇ ਦੇਖਣੀ ਕੀ ਕਹਿਣਗੇ ਸਾਨੂੰ। इधर देखो सामने, इधर देखो, इधर देखो सामने, इधर देखो सामने। इधर आओ, इसको पकड़ो जरा, इसको जरा सीधा करो।
हेलो।
इधर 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 पीछे आ। इधर देख भाई सामने, इधर।
ਅਸੀਂ ਮੀਡੀਆ ਨਾਲ ਆਪੇ ਗਏ ਆ ਮੁੰਡੇ।
ਚੰਗਾ ਜੀ ਭਰਾਵਾ, ਸਾਡੀ ਟਿਕਟੌਕ ਤੇ ਆਏ ਨੇ।